నా ఐఎన్టీయూసీ ఆటో వర్కర్, ఆయన వాళ్ళ నాన్న ఆటో.
ఓ, auto driver. ఓ super.
Okay.
గౌరవనీయులు డాక్టర్ ప్రదీప్ గారు, వారి బృందం, వారి మిత్రులు ఈ యొక్క ఖమ్మం ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్కి ఏర్పాట్లతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి, అదేవిధంగా క్రీడాకారులందరినీ రప్పించి మన ఖమ్మంలో దీన్ని నిర్వహించడం ఆనందదాయకం. సునీల్ గారు డిఎస్ఓ వారిని స్టేడియం సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వనరులు శాశ్వతంగా ఇది కేవలం క్రీడాకారులకు ఉపయోగపడేటట్టుగా దీన్ని తీర్చిదిద్దాలని, ఇప్పుడు మీరు పెట్టినటువంటి లైటింగ్ సఫిషియెంట్గా లేదని మీరే చెప్పారు. దాన్ని పూర్తి స్థాయిలో చేసుకునే విధానంతో పాటు ఈ క్రికెట్ని ఖమ్మం క్రీడాకారులకే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే మంచి స్టేడియంగా పూర్తి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి డిఎస్ఓ గారు దానికి తగ్గటువంటి ప్లాన్ తయారు చేసుకోవాల్సిందిగా సునీల్ గారిని కోరుకుంటూ, దీన్ని ప్రమోట్ చేసినటువంటి స్పాన్సర్స్ అందరినీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి క్రీడల్ని
ప్రోత్సహించేటటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ,
మీ ఇప్పుడు నెలకు ఒక రకంగా ఈ రకమైనటువంటి గేమ్స్ సంబంధించినటువంటి కార్యక్రమాలు మన దగ్గర
మన దగ్గర నడిచేటట్టుగా మీరు అందరూ ప్రోత్సహించాలని చెప్పి స్పాన్సర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు.
స్పాన్సర్స్
సార్, ఈ అంపైర్స్ వచ్చేసి మనకి బంగ్లాదేశ్ మరియు నార్త్ ఇండియా నుంచి వచ్చారు సార్ అమ్మాయిలు. ఇప్పుడు అయిపోయింది.
బంగ్లాదేశ్.
Uttarakhand, Uttarakhand I twenty chairman, Indian chairman.
ఇక్కడ లేరా?
హలో.
లేరు, రండి పెద్ద.
జర్సీస్ ద్వారా మొదటి జర్సీని ఈవీసీ కిరణ్ గారికి అందజేయాల్సింది కోరుతున్నాను. I request Naresh గారు ప్లీజ్, మతిన్ గారు ప్లీజ్ సార్, మతిన్ గారు రావాలి. Prakash projects, Swathi Battineni, M P R academy. I request Swathi Battineni గారు, నాగేశ్వరరావు గారు అండ్ చావా నారాయణరావు గారు.
చేసి దీన్ని డెవలప్ చేస్తే ఓన్లీ స్పోర్ట్స్కే. ఇది నేను పోయినసారి ఉన్నప్పుడు కాలేజీ వాళ్ళతో దెబ్బలాడి తీసుకుని అడిగినన్నారు. ఈయనంటే మరి కుర్రోళ్ళకి స్పోర్ట్స్ లేకపోతే ఎట్లా బాబు అని యూనివర్సిటీ వాళ్ళతో దెబ్బలాడి తీసుకొని తీసుకొచ్చాం.
మన ఖమ్మం
నరేంద్ర అన్న.
ఎమ్మెల్యే గారు మరియు రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులైన తుమ్మల నాగేశ్వరరావు గారిని మరియు అతిథి బృందాన్ని కూడా వేదిక కావాలని ఆహ్వానిస్తున్నాను. Now I request the sponsor franchises of all the teams. V V C Motors, Kiran Garu, F C Academy. I request Kiran Garu to join us. Balaji Estate, Vatsavai Ravi Garu, Bhadrachalam team allotted. Mithayapatnam, Ranga Srinivas Garu, Blue Star, G B Mall, Suman, Prakash Project, Swathi Battineni Garu, Abhay Hospitals, Nageswararao Garu, Uttarakhand, J V D Rambabu Garu, Director, Chikkolu Cheetahs, Sankalpa C Star Sai Garu, Delhi eleven.
మిఠాయి పట్టు
I also invite our D Y S O Paranda Sunil Reddy Garu, organising team Kurpati Pradeep Garu, Matin Garu, Nara Naresh Garu, Venkat Garu.
Mustafa ప్లేయరా?
లేదు సార్.
నాకు రాదు ఈ ఆట. ఆ, ఏం చేయాలి చెప్పండి.
జెర్సీలు దానికి ఏంటంటే మన ఐపీఎల్ లాగా ఎనిమిది టీంలు ఒక్కొక్కరు స్పాన్సర్షిప్ చేశారు సార్.
ఉమ్.
వాళ్ళ జెర్సీ లాంచ్ ఒకసారి.
ఉమ్, కానీ దీనికి ఇంకా ఏమేమి హంగులు కావాలో స్టేడియానికి?
హలో ఎంఆర్ఓ గారు రండి సార్, చెప్పండి ఇక.
కాదు, ఆ లైటింగ్ అంత చిన్న కింద పెట్టారు. పెట్టినోడు ఎవడు? అరే, ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు లైటింగ్ ఉంటుంది, ఇప్పుడు లైటింగ్ ఉంటుంది అంటే సరిపోతుంది. అరే, నువ్వు ఆ కెపాసిటీకి తగ్గట్టుగా పెట్టాలి కదా. నా నాలుగు సంవత్సరాల క్రితం అదే చీకటి ఉంటుంది, ఇప్పుడు అదే చీకటి ఉంటుంది కదా.
అదే నేను అనేది.
మనకి వాటిని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా అడిగారు సార్.
ఆహా, నా నామకే నామకే వాస్తే చేయకూడదు పని, పర్మనెంట్ చేయాలి. వీళ్ళ దగ్గర వసూలు చేయాలి ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కదా సునీల్, అది ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. అదే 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 సార్, అది ఏమో కావాలని అది అడుగుతున్నాడు, మీకు ఏం కావాలి అది చెప్పండి.
మీరు తొక్కపోకండి.
అది వైడ్.
సరే దగ్గర.